Welcome to my channel. ఈరోజు మనము శివాలయంలో ప్రసాదం స్వీకరించకూడదా అనే విషయం గురించి తెలుసుకుందాం. శివుడు లయకారుడు. శివ పరివారమంతా భూతాది పిశాచములు. శివుడు దేహమంతా శ్మశానంలోని బూడిదను పూసుకుంటాడు. శివుని నివాసం శ్మశానం. శివునికి భూతనాథుడనే పేరు కూడా ఉంది. సకల భూతాలకు అంటే ప్రాణులకు నాథుడని అర్థం. మన పూర్వీకులు శివాలయాన్ని శ్మశానంగా భావించేవారు. మహాపుణ్యక్షేత్రమైన కాశీని మహాశ్మశానం అంటారు. శ్మశానంలో ఆహార పానీయాలను స్వీకరించడం ధర్మవిరుద్ధం, నిషిద్ధం కనుక శివాలయంలో ప్రసాదాన్ని స్వీకరించేవారు కాదు. అక్కడ పెట్టిన ప్రసాదాన్ని నందీశ్వరుని శిరస్సు మీద ఉంచేవారు. శివపార్వతులు కలిసి ఉన్న శైవక్షేత్రాల్లో మాత్రం తీర్థప్రసాదాలను పార్వతీదేవి ప్రసాదంగా స్వీకరిస్తారు. Thanks for watching.